జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu. Srivari.Dasudu అనే ఒక నామం అంటే స్వామివారి యొక్క దాసత్వం వహిస్తూ ఆయన సేవలో ఉన్నాను కాబట్టి ఆ విధంగా పెట్టాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క ఛానల్కి ఆ పేరు పెట్టడం జరిగింది. నా పేరు రామకిషోర్ ఆచార్యులు. సరే, ఆ విషయం పక్కన పెడితే మన ఛానల్లో ప్రతి ఒక్క సమస్యకి, ప్రతి ఒక్క కష్టానికి మన ఋషులు ఏ విధంగా అయితే పరిహారం చెయ్యాలి అని చెప్పడం జరిగిందో ఆ విధంగా ప్రతి ఒక్క సమస్యకి కూడా ఇంచుమించుగా చాలా సమస్యలకి పరిష్కారాలు, పరిహారాలు మన వీడియోల్లో, మన ఛానల్లో పెట్టడం జరిగింది. ఎందుకని అడుగుతున్నాను అంటే కనుక చాలామంది ఎంతోమంది కామెంట్స్ పెడుతున్నారు, సంతానం గురించో, వివాహం గురించో, ఇంట్లో దాంపత్య జీవితం గురించో, ఇలా చాలామంది చాలా రకాలుగా కామెంట్లు పెడుతున్నారు. అయితే ముందుగా వీరందరికీ ఒక విషయం ఏంటంటే, ప్రతి ఒక్క సమస్యకి కూడా నేను వీడియో చేసి పెట్టడం జరిగింది. ఇంకా ఇంకా కూడా ఎన్నో వీడియోలు పెడతాను ఖచ్చితంగా. ఎందుకంటే నా యొక్క సంకల్పం, నేను చేసే ఈ యొక్క వీడియో పది మందికి ఉపయోగపడితే చాలు అనేదే నా సంకల్పము. ఇక్కడ మా ఆలయంలో నేను చెప్పే మాటలో నాలుగు స్వామివారు నా చే నా చేత పలికించే మాటలో విన్న భక్తులలో ఒక ఇద్దరు, అంటే అపారమైన కృష్ణ భక్తి కలిగినటువంటి ఒక ఆవిడ, ఆవిడ పేరు జయలక్ష్మి అమ్మ. ఆవిడ తర్వాత నాకు బాగా ఆప్తులు కావాల్సిన వ్యక్తి, ఇప్పుడైతే కువైట్లో ఉంటున్నారు, శివరామకృష్ణ గారు అని చెప్పేసి. వీరిద్దరూ నన్ను ప్రేరేపించడంతో నేను ఈ యొక్క ఛానల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా చాలామంది చాలా రకాలుగా ఈ వీడియోలు ఉపయోగించుకుని సంతోషంగా ఉంటున్నారు. ఉదాహరణకి నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఉద్యోగం కొరకు శ్రీరామ పట్టాభిషేక సర్గ చెప్పాను. అది ఎంతోమంది కొన్ని కొన్ని వందల మంది ఉద్యోగాలు సంపాదించి కామెంట్లు పెట్టారు. మీరు ఆ కామెంట్లు చూడండి, దానికి ఒక పరిహారం చెప్పాను. సరే, ఉద్యోగం అయిపోయింది. తర్వాత వివాహం, వివాహం కొరకు రెండు మూడు రకాల పరిహారాలు చెప్పాను. ఆ వీడియోలు చూడండి, ఖచ్చితంగా మీకు వివాహం అవుతుంది. తర్వాత సంతానం కొరకు, అంటే సత్సంతానం, మంచి సంతానం కొరకు ఏం చెయ్యాలి అనే పరిహారాలు చెప్పాను, ఆ వీడియోలు చూడండి. పుత్ర సంతానమే కావాలి, మాకు ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారంటే వారి గురించి చెప్పాను, అది కూడా వీడియోలు మన ఛానల్లో వీడియోలో ఉన్నది, అది చూడండి. పిల్లలు మాట వినట్లేదు, అల్లరి అల్లరి చేస్తున్నారు, ముందుకేస్తున్నారు అని చెప్పేసి అన్నారు. దాని నిమిత్తం హయగ్రీవ సంపదా స్తోత్రం చెప్ప చెప్పాను, అది వీడియో చూడండి.
పిల్లల యొక్క జ్ఞాపక శక్తి గురించి వీడియో పెట్టాను. ఒక్కసారి దయచేసి మన వీడియోలో ప్రతి వీడియో చెక్ చేసుకుంటూ వెళ్ళండి, మీకు ప్రతి దానికి పరిష్కారం దొరుకుతుంది. ఆ తర్వాత మా నా భర్త ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చెయ్యాలి అనే ఒక వీడియో పెట్టాను. అడిగారు చాలామంది, వారి గురించి అని పెట్టాను. అదేంటి, ప్రతి మాసంలో వచ్చే అశ్విని నక్షత్రం రోజు అశ్విని దేవతలకి పూజ చెయ్యాలి అని చెప్పి పెట్టాను. ఆ వీడియో షార్ట్స్ చూడండి. తర్వాత ప్రతి శ్రవణం, ప్రతి మాసంలో వచ్చే శ్రవణం నక్షత్రం రోజు అంటే స్వామివారి తిరు నక్షత్రం రోజు ఏం చేస్తే మంచి అనుగ్రహం కలుగుతుందో పెట్టాను. ప్రతి మాసంలో వచ్చే ఆర్ద్ర నక్షత్రం అంటే శివుడి యొక్క నక్షత్రం రోజు ఏం చెయ్యాలి అని చెప్పేసి అంటే ఆ యొక్క పరిహారం పెట్టాను, ఎంత మంచి జరుగుతుంది అని చెప్పేసి అదొక షార్ట్స్ పెట్టాను, అవి చూడండి. వీడియోస్ ప్రతి దానికి కూడా పెట్టాను. నరదిష్టి పోవాలంటే ఏం చేయాలి అని ఎంతో మంది అడిగారు, అదే చాలా మందికి తెలిసిందే, కానీ ఆ విషయం పెట్టాను. అంతేకాకుండా కొంతమంది నెగిటివ్ ఎనర్జీ మా మీద ప్రయోగిస్తున్నారండి అని చెప్పేసి అన్నారు. ఉగ్రం వీరం మహావిష్ణు శ్లోకం దాని యొక్క అర్థంతో సహా ప్రతి ఒక్క నామం అర్థంతో సహా పెట్టడం జరిగింది. ఆ వీడియో చూడండి. నృసింహస్వామిని పట్టుకుంటే మీకు జరగని పని ఉండదు, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అయినా పరిగెత్తవలసిందే. తర్వాత ఆ భూమి భూ వివాదాల్లో ఉన్నామండి, కోర్టు కేసుల్లో ఉన్నామండి, దాని గురించి వీడియో పెట్టాను. నేను ఇల్లు కొనుక్కోలేకపోతున్నాను అంటే సొంత ఇంటి కల నెరవేర్చుకోండి అని చెప్పి దాని గురించి వీడియో పెట్టాను. అవన్నీ కూడా మీరు విశ్వాసంతో నమ్మకంతో పాటించండి. ఎంతో మంది పాటించారండి, నన్ను నమ్మండి, ఎంతో మంది పాటించారు. ఇక్కడ నేను పెట్టాను వీడియోస్ అంటే అక్కడ ఇక్కడ ఏ కించెత్ కూడా నా గొప్పతనం ఏమీ లేదు, నా గొప్పతనం కాదు, మన ఋషులు నిజంగా మనకు అది అందించారు. దాన్ని నేను పది మందికి చెప్తున్నాను. నేను నా సంకల్పం చెప్పాను కదా, ఒక్క పది మంది ఉపయోగించుకుంటే చాలు అని నాకు నాకు అనిపించి నేను ఈ యొక్క ఛానల్ పెట్టడం జరిగింది. ఇంకా చాలా మటుకు మా నా మాకు వివాహం అయ్యింది కానీ దాంపత్యం సరిగ్గా లేదు అని చెప్పేసి అంటే అన్యోన్య దాంపత్యం గురించి సుందరాకాండలో సర్గలు పెట్టాను. ఎంత అద్భుతమైన ఫలితాలు ఇస్తాయో అవన్నీ కనుక మీరు ఆచరించగలిగితే. మా భర్త ఎప్పుడూ కూడా మద్యమా మద్యపానం సేవించి వచ్చి ఏదో ఒకటి ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి అంటే దానికి నిమిత్తం రాజరాజేశ్వరి అష్టకం చదవండి, అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పాను. కొన్ని తీరని కష్టాలు ఉన్నాయి, చాలా ఇబ్బందికరంగా ఉంది అంటే పౌర్ణమి నాడు లలితా సహస్రనామం చేయమని చెప్పాను. అద్భుతమైన పరిహారం, అద్భుతమైన పరిహారం. మీరు ఆ వీడియో కింద కామెంట్లు చూడండి, ఒక ఆయనకి కాలు సరిగ్గా లేకపోతే ఆయన చాలా సంతోషంగా ఈరోజు ఉన్నానని చెప్పి కామెంట్ పెట్టారు. అంతేకాకుండా నిత్యం ఆరోగ్యవంతులుగా ఉండాలి అంటే యమకృత స్తోత్రం పెట్టాను, శివకేశవ స్తోత్రం, అది రోజుకు ఒకసారి చదవండి. అంతేకాకుండా ప్రతి ఒక్క అంటే తెలియని రోగం, అసలు ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా పోవట్లేదు అంటే ధన్వంతరి మంత్రం, ధన్వంతరి శ్లోకం పెట్టాను, అద్భుతమైన ఫలితం వస్తుంది. నమ్మి ఆచరించండి. ఇంకా ఎన్ని రకాలు ప్రతి దానికి ఇంచుమించుగా ప్రతి దానికి పరిహారాలు ఒకటి రెండు పెట్టాను. నిత్యం ఆరోగ్యంతో ఉండాలి అంటే ధన్వంతరి శ్లోకంతో పాటు ఆదిత్య హృదయం చేయండి. ఆదిత్య హృదయం గురించి ప్రత్యేకంగా పెట్టాను. అంతేకాకుండా మీకు వివాహ వ్యవస్థ గురించి నాలుగు మాటలేవో స్వామివారు పలికించిన మాటలు మాట్లాడాను. ఆచమనం ఏ విధంగా చెయ్యాలి, సంకల్పం ఏ విధంగా చెప్పాలి అనేది పంచ ఉపచారాలు ఖచ్చితంగా రోజు చెయ్యాలి, అటువంటి వీడియోస్ పెట్టాను. అంతేకాకుండా మీకు చాలామందికి ఇబ్బంది పడుతూ ఉన్నారు, కామెంట్ పెట్టారనే ఉద్దేశంతో కట్టు పొంగల్ ఏ విధంగా చెయ్యాలి, పులిహార ఏ విధంగా చెయ్యాలి, మామిడికాయ పులిహార ఏ విధంగా చెయ్యాలి, బెల్లంతో చక్కెర పొంగ బెల్లంతో పొంగలి, స్వీట్ పొంగలి చేసి పెట్టాను. స్వామివారికి నివేదన ఏ విధంగా చెయ్యాలో కూడా పెట్టాను. అటుకులు పులిహార పెట్టాను. ఇలాగా మీరు ఏంటంటే చాలామంది నేను ఈ విషయం ఈ వీడియో ఎందుకు చేయవలసి వచ్చింది అంటే కామెంట్లో అడుగుతున్నారు. నేను కామెంట్లో నా ఓపిక ఉన్నంత వరకు నేను ఒక్కడనే కాబట్టి, అంటే నేను నాకు ఎవరు స్టాఫ్ అలాగేం ఉండరండి, నాది చిన్న ఛానల్, చాలా చిన్న ఛానల్ కదా. నా నేను ఒక్కడనే కామెంట్లకి రిప్లై ఇచ్చుకుంటూ నా దినచర్య అంటే రోజువారీ దినచర్య, స్వామి సేవ, ఇంట్లో కార్యక్రమాలు అన్నీ చూసుకోవడానికి ఇబ్బంది కాబట్టి కామెంట్లో పెద్ద కామెంట్లో నేను వివరంగా చెప్పలేను. కానీ ఓపికగానే నేను కామెంట్కి రిప్లై ఇస్తున్నాను అని నేను అనుకుంటున్నాను. మీరు దానికి ఏమైనా అవసరమైతే మళ్ళీ కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. అదేవిధంగా ఈ యొక్క పరిహారాలు అన్నీ కూడా మీరు ప్రతి వీడియోలో వివరంగా చెప్పున్నాను. నేను ఉద్యోగం గురించి రెండు రకాల పరిహారాలు చెప్పాను, వివాహం గురించి ప్రతి దాని గురించి చెప్పాను, అన్యోన్య దాంపత్యం. మీరు ఈ వీడియోలో ఈ ఈ యొక్క ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా నేను ఏ రోజు అడగలే, ఎందుకంటే ఒక పది మందికి అందితే చాలు అని నా మనస్ఫూర్తిగా సంకల్పం. దీని నుండి ఏదో గడించాలి అనే ఉద్దేశం నాకు లేనే లేదు. అదేవిధంగా ఇక్కడ ఈ యూట్యూబ్ యొక్క స్టాటిస్టిక్స్లో చూస్తుంటే అంటే నాకు కనబడుతుంది కాబట్టి ఈ యొక్క సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసిన వాళ్ళే పర్సంటేజ్ చాలా ఎక్కువ ఉందన్నమాట. అంటే వారు ఏంటంటే ఒక వీడియో చూసేసిన తర్వాత వాళ్ళు ఆపేయడం వల్ల ఏంటంటే మిగిలిన పరిహారాలు వాళ్ళకి తెలియట్లే. కొంచెం మన ఛానల్లో వెనక్కి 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 జరిగి చూస్తే మీకు కావలసిన పరిహారాలు అంటే కష్టాలకి తగిన ప్రతి ఒక్క పరిహారం కూడా ఉంది. అవి మీరు షేర్ చేసుకుని దాచుకోండి. వ్యాపారం అభివృద్ధి చెందాలంటే ఏ విధంగా చెయ్యాలి, ఏ ఏ యొక్క పూజ చెయ్యాలి అనేది కూడా పెట్టాను. ప్రతి ఒక్క విషయం పెట్టాను సంతానం కొరకు. అందుకనే నేను చెప్పింది మళ్ళీ చెప్తున్నాను, ఏమనుకోవద్దు, అన్యదా భావించవద్దు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఛానల్ని పూర్తిగా చూసుకోండి. మీకు నచ్చితేనే షేర్ చేసుకుని దాచుకోండి. అంతకుమించి ఇంకొక ఈ వీడియోకి ఇంకొక ఉద్దేశం లేదు ఈ వీడియో చేయడానికి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పరిహారాలు ఆచరిస్తారని నమ్ముతున్నాను. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇన్నిసార్లు ఎంతోమంది గవర్నమెంట్ ఉద్యోగం దగ్గర నుంచి సివిల్స్ పాస్ అవ్వడం దగ్గర నుంచి, అంటే ఈ వీడియో చూసి ఈ పరిహారం చేసేసి పాస్ అయిపోయారని నేను చెప్పట్లే. నేను ఎప్పుడు కూడా వీడియోలో ఒకటే చెప్తా, పురుష ప్రయత్నంగా మానవ ప్రయత్నంగా మనం ప్రయత్నిస్తూ ఇది గనక చేస్తే దైవ సహకారం అంది మనం ఖచ్చితంగా ఒక మెట్టెక్కేస్తాం. ఆ విధంగా చేశారు. కామెంట్లు చూడండి, అందరూ కూడా సంతోషంగా ఈ యొక్క పరిహారాలు శుభ్రంగా ఆచరించి ప్రసాదాలు శుభ్రంగా చేసి స్వామివారికి నివేదన పెట్టండి. కనీసం పంచ ఉపచారాలు పూజ చేయండి. ఆ వీడియో చూడండి. ప్రతిరోజు పంచ ఉపచారాలు అంటే స్వామికి మనం కృతజ్ఞతాభావం వహించడమే. చాలా చిన్న వీడియో, అది చూడండి. షార్ట్స్ చూడండి. షార్ట్స్లోను మీకు మంచి మంచి అంటే నవగ్రహాలకు సంబంధించిన ఏ రోజు ఏ శ్లోకం చదువుకోలో పెట్టాను, షార్ట్స్ చూడండి. ఇంకొకటి కాదు, చాలా మటుకు పెట్టా. ఇంకా ఇంకా స్వామివారు నా చేత పలికించినంత మేరకు నేను ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయని నమ్మి ఇంకా ఇంకా మంచి పరిహారాలు పెడుతూనే ఉంటాను. పది మందికి ఉపయోగపడినా నాకు సంతోషమే. జై శ్రీమన్నారాయణ. మీ Srivari.Dasudu.